బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పాదపద్మములకు నా హృదయపూర్వక సాష్టాంగ నమస్కారాలు. మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ధ్యానం పేరే శ్వాస మీద ధ్యాస. అంటే ఎంత చక్కటి పేరు. ఆ పేరు వినగానే ఎవరైనా ఇంప్రెస్ అవుతారు. శ్వాస మీద ధ్యాస అంటే మన పుట్టినప్పుడు తల్లి గర్భం నుంచి మొట్టమొదట మనం బయటకు వచ్చినప్పుడు పీల్చుకున్న శ్వాస చనిపోయేటప్పుడు చివరిసారిగా శ్వాస వదిలేసి చనిపోతాడు. ఈ మధ్యకాలంలో మనం గమనించినా గమనించకపోయినా నిరంతరం శ్వాస తీసుకుంటూనే ఉంటాము, వదులుతూనే ఉంటాము. మరి ఎక్కడ శ్వాస తీసుకుంటాము, ఎక్కడ వదులుతాము, ఎక్కడ లోపల పోతుంది? రెండు ముక్కురంధ్రాల ద్వారా. రెండు ముక్కురంధ్రాల ద్వారా శ్వాస లోపల పోతుంది. అదే రెండు ముక్కురంధ్రాల ద్వారా శ్వాస బయటకు వస్తుంది. అంటే అది కవాటం లాంటివి. ఇప్పుడు వాటరు భూమిలో నీళ్లు బయటకు వెళ్ళాలంటే పైపులు, మరి ఆ పైపులు క్లీన్గా ఉండాలి కదా. ఎక్కడ బ్లాక్ అయితే వాటర్ బ్లాక్ అవుతుంది. అలాగే శ్వాస కూడా ఆ రెండు ముక్కురంధ్రాలు ఎప్పుడు కూడా మనం క్లీన్గా పెట్టుకోవాలి, శుద్ధి చేయాలి వాటిని. దాన్ని నాడి శుద్ధి ప్రాణాయామం అంటారు. ప్రాణాయామాలు చాలా రకాలు ఉన్నా కూడా ఒక రెండు ప్రాణాయామాల గురించి రెండు నిమిషాలు చెప్తాం. కాబట్టి ఎడముక్కురంధ్రాన్ని చంద్రభేద చంద్రనాడి అంటారు, కుడి ముక్కురంధ్రాన్ని సూర్య సూర్యనాడి అంటారు. ఈ రెండు నాడులు దాన్ని యోగ భాషలో చంద్రనాడి, సూర్యనాడి, ఆధ్యాత్మిక భాషలో ఈడ పింగళ మళ్ళీ సుషుమ్నాడి అంటారు. కాబట్టి ఈ నాడులు శుద్ధిగా పెట్టుకోవాలంటే మామూలుగా మనకి ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ, అంటే మామూలుగా బాడీ టెంపరేచర్ ఎంత ninety eight point four degree Fahrenheit. మనకు జ్వరం వస్తే అంటే నైంటీ నైన్ హండ్రెడ్ వస్తుంది, అంటే బాడీలో హీట్ ఎక్కువైంది. అలా జలుబు చేస్తే నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ కంటే తగ్గుతుంది అనమాట. మనం ఈ వీటిని అంటే ఈ జ్వరాన్ని, ఈ జలుబుని మనం ఈ నాడి శుద్ధి ప్రాణాయామం ద్వారా లేదా సూర్యభేది చంద్రభేది అంటారు. ఫర్ జ్వరం వచ్చినప్పుడు అంటే బాడీలో హీట్ ఎక్కువైంది కాబట్టి ఈ చంద్ర ఈ చంద్రభేది అనే ప్రాణాయామం, ఆ చంద్రభేది ప్రాణాయామం చేస్తే మన శరీరంలో ఎంత హీట్ ఎక్కువైందో అంత హీట్ తగ్గిపోయేసి నార్మల్ టెంపరేచర్ వస్తుంది. అలాగే కోల్డ్ అయింది అంటే మనకు కోల్డ్ ఎక్కువైంది, అప్పుడు సూర్యభేది ప్రాణాయామం చేస్తే బాడీలో హీట్ జనరేట్ అయ్యేసి నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. ఇవన్నీ నేను ఎక్స్పెరిమెంట్ చేసుకున్నాను. కాబట్టి మనం ట్యాబ్లెట్స్ వాడకుండా, పత్రిజీ గారి కాన్సెప్ట్ కూడా అదే, ఎప్పుడు కూడా ట్యాబ్లెట్స్ వాడకుండా మనము ఈ విధంగా మనకు జ్వరాన్ని కానీ లేదంటే జలుబును కానీ ఆ సూర్యభేది చంద్రభేది ప్రాణాయామం ద్వారా మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి అట్లా నాడి శుద్ధి ప్రాణాయామం అంటే ఈ యొక్క ముక్కురంధ్రాలు ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుకోవాలి, బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా సూర్యభేది చంద్రభేది ప్రాణాయామం చేసుకుంటూ, అంటే ఈ యొక్క ధ్యానానికి ఈ సూర్యభేది చంద్రభేది అంటే నాడి శుద్ధి ప్రాణాయామం, ఈ రెండు రెండే రెండు ప్రాణాయామం, ఎన్నో ప్రాణాలు చేయాల్సిన పని లేదు. అందరూ అన్ని వయసుల వారు కూర్చొని మనం చేయదగినటువంటి ఈ రెండు ప్రాణాయామాల్ని సూర్యభేది చంద్రభేది pranayama, నాడిశుద్ధి pranayama, ఈ రెండు ప్రాణాయామాల ద్వారా చేయడం వల్ల ఈ చిన్న అంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు శ్వాస తీసుకునే శ్వాసని, ఆ శ్వాస ద్వారాల్ని మనం ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి ధ్యానానికి ఈ రెండు ప్రాణాయామాలు జోడించేసి మన యొక్క ధ్యానాన్ని మరింత సమర్థవంతంగా చేసే విధంగా చేయాలని చెప్పేసి నా యొక్క మన విన్నపం. Thank you.